తన వశంలో తన కంట్రోల్లోకి తెచ్చుకొని తన యొక్క ప్రభావాన్ని ఇస్తున్నాడు. ఎందుకంటే ఇప్పుడు జ్వరం వచ్చినటువంటి వాడికి ఆ గ్లూకోజ్ పెట్టి కాస్త చుక్క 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 పడుతుంది కదా, కాస్త మెల్లిగా ఎక్కించడం ప్రారంభిస్తారు కదా గ్లూకోజ్ పెట్టి. అలాగా కృష్ణ పరమాత్ముడు కూడా తన యొక్క హృషీకేశ ప్రభావాన్ని చూపించడం మొదలు పెట్టాడు. వెంటనే హృషీకేశ ప్రభావాన్ని చూపించడం తనయు అర్జునుడి యొక్క ఇంద్రియాలని తన ఆధీనంలోకి తెచ్చుకున్న వెంటనే అర్జునుడి యొక్క యుద్ధం చేయాలనేటటువంటి స్థితి నుంచి మెల్లిగా పక్కకి డైవర్షన్ తీసుకున్నాడు అర్జునుడు. వెంటనే మొట్టమొదటిగా హృషీకేశ ప్రభావము ఆరంభమైన వెంటనే అర్జునుడు ఒక మాట అన్నాడు, కృష్ణ సేనయోరుభయోర్ మధ్య రథం స్థాపయిత్వా, అంటే ఇరుసేనల మధ్య ఈ రథాన్ని నిలుపవయ్యా, నేను యుద్ధం ఎవరైతే నేను ఎవరితో చేయాలో వారందరినీ కూడా నేను ఒకసారి పరికించాలి అని చెప్పేసి అన్నాడు. వాస్తవానికి ఆయన తెలుసు అర్జునుడికి ఎవరెవరున్నారు, ఎవరితో యుద్ధం చే చెయ్యాలో ఆయనకు అన్నీ తెలుసు. కానీ ఇక్కడ తన యొక్క పరమాత్ముడు తన యొక్క హృషీకేశ ప్రభావాన్ని చూపించడం మొదలు పెట్టిన తర్వాత అర్జునుడి యొక్క మనస్థితి ఇలా మారింది అని ఇక్కడ చెప్తున్నాడనమాట. వెంటనే అర్జునుడు తను యుద్ధం చేయ ఆ కృష్ణుడు రథాన్ని ఆ ఇరుసేనల మధ్య నిలపగానే వెంటనే చూశాడు. ఎదురుగా చూస్తే వారందరూ ఎవరున్నారు అంటే అక్కడ శత్రువులు ఎవ్వరు కనిపించట్లేదట. అంతా తన యొక్క బంధువులు స్వజనులే కనిపిస్తున్నారట, తన యొక్క గురువులు కనిపిస్తున్నారట, తన యొక్క తాతలు కనిపిస్తున్నారట, అన్నదమ్ములు కనిపిస్తున్నారట, మనుమళ్ళు కనిపిస్తున్నారట. ఇట్లా అందరూ తన యొక్క స్వజన బంధువులే కనిపిస్తున్నారట తప్ప శత్రువులు ఎవరు కనిపించట్లేదట. వెంటనే వారందరినీ చూసినటువంటి అర్జునుడికి వీర రసానికి బదులుగా శోకరసము ఆరంభమైంది. అక్కడ శోకించడం మొదలు పెట్టాడు. అయ్యో, నేను ఇలాంటి ఈ రాజ్య సుఖం కోసము ఈ యుద్ధం చేయాల్సి వస్తుందే, ఎంత పాపం చేస్తున్నాను. కృష్ణుడికి కూడా చెప్తున్నాడట, ఆ పాపంలో ఈయనకు కూడా భాగాన్ని ఇస్తూ, కృష్ణ మనం ఎంత పాపాన్ని కొడిగడుతున్నామయ్యా అసలు, అహోబత్ మహత్ పాపం కర్తుం వ్యవసితావయం, ఎంత యద్ రాజ్య సుఖ లోభేన, ఈ రాజ్య సుఖాల కోసము ఈ లోభంలో పడిపోయి మనము ఎంత పాపానికి ఒడిగడుతున్నాం, ఎంత ఘోర కృత్యాలు చేస్తున్నాం అని చెప్పేసి కృష్ణుని కూడా ఆ బాగా అందులో భాగం చేస్తున్నాడట అర్జునుడు. ఆ అర్జునుడు ఇక వీర రసానికి బదులుగా శోకరసము వచ్చి వెంటనే ఆయన యొక్క అర్జునుడి యొక్క ఆ శోకంతో మిగిలిపోయినటువంటి అర్జునుడు శరీరం ఎలా అవుతోందట అంటే మొత్తం ఒళ్ళంతా కూడా ప్రకంపించిపోతుందట, ఒళ్ళంతా వణికిపోతుందట. మొత్తము ఆయనకి ఉష్ణోగ్రత పెరిగిపోయి ఆ మొత్తం జ్వరం వచ్చినట్టు అయిపోయిందట మొత్తం.
సీదంతి మమ గాత్రాని ముఖం చ పరిశుష్యతి వేపతుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే గాండీవం స్రంసతే హస్తాతు త్వక్శ్చైవ పరిదహ్యతే. అంటే కృష్ణ ఏమన్నాడు, నా యొక్క అంగాలన్నీ కూడా పట్టు తప్పి జారిపోతున్నాయి కృష్ణ, నా ఒళ్ళంతా కూడా జ్వరం వచ్చేసినట్టు ఉష్ణోగ్రత పెరిగిపోతోంది కృష్ణ, చూస్తున్నావా ఎలా అయిపోతున్నానో నేను, నా ఒళ్ళంతా మొత్తం ప్రకంపించిపోతుంది, రోమాంచితమైపోతుంది. వేపతుశ్చ శరీరేమే రోమహర్షశ్చ జాయతే, రోమాంచితమైపోతుందయ్యా నా శరీరం అంతా కూడా. ఈ ప్రకంపిస్తున్నటువంటి వణికిపోతున్నటువంటి నా యొక్క చేతుల్లోంచి గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్శ్చైవ పరిదహ్యతే, నా వణికిపోతున్నటువంటి చేతుల్లోంచి గాండీవం కూడా చేజారిపోతుంది కృష్ణ. నాకు ఇహ వీళ్ళని చంపడము నాకు ఇష్టం లేదు, వీళ్ళని చంపితే వచ్చి కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. కృష్ణ నాకు నకాంక్షే అంటే నాకు కోరిక లేదు, విజయం పట్ల నాకు కాంక్ష లేదయ్యా, నాకు ఈ యొక్క రాజ్యం వల్ల వచ్చేటటువంటి సుఖాలు నాకొద్దు. కిం భోగైర్ జీవితేనవా, ఈ యొక్క భోగవంతమైనటువంటి జీవితము ఇంత కష్టపడి నేను చేస్తే వచ్చేటటువంటి రాజ్యము ఎవరి కోసం ఇదంతా, ఎవరితోనైతే నేను పంచుకొని పరిపాలించాలో వారే లేనప్పుడు నాకు ఈ రాజ్యం ఎందుకయ్యా అని చెప్పేసి అర్జునుడు అడుగుతున్నాడట. శోక సంద్రంలో మునిగిపోయినటువంటి అర్జునుడు వెంటనే ఆ యొక్క రథం మధ్యలో రథోపస్థ ఉపావిశత్, రథం మధ్యలో కుప్పకూలిపోయి విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్న మానస, అంటే ఆ యొక్క చేతిలో ఉన్నటువంటి ఆ యొక్క విల్లుని ధనస్సుని కూడా విడిచిపెట్టేసి రథం మధ్యలో కుప్పకూలిపోయాడట అర్జునుడు. విపరీతమైనటువంటి శోక సంద్రంలో మునిగిపోయినటువంటి అర్జునుడు ఏమంటున్నాడట, తం తథా కృపయా అవిష్టా అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం ఉవాచ మధుసూదన. ఆ యొక్క అర్జునుడి అశ్రు పూర్ణ ఆకులేక్షణం అంటే అశ్రువుల నిండా కన్నీళ్లు నిండిపోయినటువంటి ఆ యొక్క శోకంతో మునిగిపోయినటువంటి అర్జునుడు బాధతో ఇవన్నీ మాటలు ఆడుతున్నాడు. ఎందుకంటే నేను ఇక యుద్ధం చెయ్యలేనని చెప్పేసి చెప్తున్నాడు. అప్పుడు ఇదంతా ఈ ఏడుపంతా విన్నాడు ఇక పరమాత్ముడు. వినేసి అప్పటి వరకు ఏమాత్రం మాట్లాడలేదు, ఎందుకంటే మొత్తం ఆయన ఏడుపంతా వినాలి. విన్న తర్వాత ఇక ఈయన మాట్లాడడం మొదలు పెట్టాడు. పరమాత్ముడు ఏమంటున్నాడు ఇక్కడ ఒక అంటే, కుతస్త్వా కష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున.
అర్జున, ఇలాంటి విషమ పరిస్థితుల్లో, ఎలాంటి విషమ పరిస్థితి ఎలా ఉంది అక్కడ యుద్ధం లోపట, కురుక్షేత్ర యుద్ధం ఎలా ఉంది అంటే, యుద్ధం చేయడానికి కూడి ఉండి సర్వత్రా అన్ని సిద్ధం చేసుకున్న తర్వాత జాలి అనే నెపంతో గనక, నేను వీళ్ళని చంపలేననేటువంటి జాలి అనే నెపంతో గనక నీవు ఈ విషమ పరిస్థితుల్లో గనక యుద్ధం చేయకుండా వెన్ను తిరిగి వెనుచూపి గనక నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే నీకు మూడు రకాలైనటువంటి ఫలితాలు కలుగుతాయి అర్జున. చేయలేనని చెప్తున్నాడు కదా అర్జునుడు, అందుకు పరమాత్ముడు చెప్తున్నాడు అనమాట, అనార్యజుష్టం అస్వర్గ్యం అకీర్తికరం అర్జున. అనార్యజుష్టము అంటే ఆర్యులు అంటే పెద్దలైనటువంటి వారు. పెద్దలంటే ఎవరిక్కడ? వయసులో పెద్దవాళ్ళైనటువంటి వారు కాదు. ఎవరైతే ముందుకి వెనుకకి కాలాల్లో సాగిపోతూ అక్కడ జరిగినటువంటి సంఘటనలతో అన్వయించుకొని వర్తమానంలో ఆ సంఘటనని అవ అన్వయించుకొని ప్రవర్తించేటట్టుగా ఉండేవారు అంటే సాక్షాత్తు మన యొక్క శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి లాగా ఆర్యులంటే వారు వస్తారనమాట. అలాంటి వారు హర్షించరయ్యా, పెద్దలైనటువంటి వారు దీన్ని హర్షించరు. అస్వర్గ్యము అంటే అర్జున నువ్వు ఇక్కడి నుంచి పారిపోతే వీళ్ళందరినీ చంపకుండా వెళ్ళిపోతే స్వర్గం వస్తుందనుకుంటున్నావేమో, కాదు, నరకం వస్తుంది నీకు. ఎందుకంటే ఇక్కడ ఒక చిన్న విషయము మనకందరికీ తెలిసినటువంటిది, అర్జునుడు సాక్షాత్తు తన యొక్క తండ్రి సదృశుడైనటువంటి వాడెవడు? ఇంద్రుడు, స్వర్గాధిపతి అయినటువంటి ఇంద్రుడు కదా తన తండ్రి. కాబట్టి నాకెందుకు నరకం వస్తుంది, నేను చక్కగా నడుచుకుంటూ స్వర్గానికి వెళ్ళిపోతాను, నాకు ఇదంతా ఎందుకు అనేటటువంటి ఆలోచనతో ఉన్నాడు. లేదు, నరకమే నీకు వస్తుంది, అస్వర్గ్యము అకీర్తికరము. అర్జున నీవు అపకీర్తి పాలైపోతావు. ఒకవేళ నీకు స్వర్గంలో ఉన్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఎలా అంటారు, ఓహో ఇప్పటి వరకు ఇలాంటి విలు విద్యాకారి లేడు అన్నటువంటి వారందరూ కూడా ఈ వెన్ను తిరిగి నువ్వు వెనుచు పారిపోతే వీడసలు ఉత్త వెధవ అని చెప్పేసి, ఉత్త దద్దమ్మ అని చెప్పేసి నీ నీ చేతుల్లో దెబ్బలు తిన్నటువంటి వాళ్ళు, ఇదివరకు నీ చేతుల్లో యుద్ధంలో ఓడిపోయినటువంటి వారు కూడా, నీకంటే స్థాయి తక్కువైనటువంటి వారు కూడా నిన్ను మాటలు అనడం మొదలు పెడతారు. నీకు అపకీర్తి వస్తుంది అర్జున. కాబట్టి ఈ అపకీర్తి పాలైపోతావు అర్జున. ఇలాంటి విషమ పరిస్థితుల్లో నీ హృదయానికి కలిగినటువంటి ఈ యొక్క దౌర్బల్యము అంటే ఈ యొక్క చెడు ఆలోచన ఏదైతే ఉందో దాన్ని వదిలిపెట్టు. నువ్వు నీ యొక్క పిరికితనాన్ని, క్లైభ్యాన్ని, పిరికితనాన్ని, అధైర్యాన్ని నువ్వు వదిలిపెట్టు. క్లైభ్యం ఆస్మగమః పార్థ నైతత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్వక్తోతిష్ట పరంతప.
అర్జున, నీ మనసుకి కలిగినటువంటి ఈ చెడు ఆలోచననంతా కూడా నువ్వు ముందు తీసి పక్కన పెట్టేయి. ఈ అధైర్యాన్ని, పిరికితనాన్ని వదిలిపెట్టు. నీలాంటి వాడు ధీరుడన్నటువంటి వాడికి ఇవన్నీ తగవు. నువ్వు ధీరుడి అర్జున, నీలాంటి వాడికి ఇవి తగవు అని చెప్పేసి యుద్ధానికి సిద్ధుడవు కా అని చెప్పేసి కృష్ణుడు చెప్పగానే అర్జునుడు ఇదంతా విన్న తర్వాత అర్జునుడు అంటున్నాడు, కృష్ణ బానే చెప్తున్నావు, నువ్వు చంపమంటున్నావు, యుద్ధం చేయమంటున్నావు, బానే ఉంది. ఒకసారి అక్కడ చూడు, ఎదురుగా నిలబడినటువంటి వారు ఎవరున్నారు అక్కడ? కథం భీష్మమహం సంఖ్యే ద్రోణంచ మధుసూదన ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హౌ వరిసూదన. కృష్ణ, అక్కడ చూస్తున్నావా ఎదురుగా నిలబడినటువంటి వాళ్ళు ఎవరున్నారో అక్కడ? భీష్ముడు, నా పిత, నా యొక్క తాతగారైనటువంటి భీష్మ పితామహులు ఉన్నారు, నా యొక్క గురువు అయినటువంటి ద్రోణాచార్యుల వారు ఉన్నారు అక్కడ. మరి నా యొక్క తాతగారిని నేను ఎలా ఈ యో ఈ యొక్క యుద్ధంలో వ్యతిరేకంగా నేను వారి పైన ఎలాగయ్యా బాణాలు వేసేది? ఎందుకంటే భీష్మ పితామహుల వారు భుజాల మీద ఎత్తుకొని పెంచినటువంటి తాత కదా, కాబట్టి ఆ ప్రేమ అనేది అర్జునుడికి ఉంది. మరి తాతగారిని ఎలాగయ్యా నేను బాణాలు వేసేది తాతగారి పైన? అలాగే ద్రోణాచార్యుల వారు నా యొక్క గురువు, నా యొక్క హితాన్ని కోరేటటువంటి నా యొక్క గురువులు, వారిపైన నేను ఎలాగయ్యా నేను బాణాలు వేసేది? నువ్వేమో ఇక్కడ ఈ శ్లోకంలో రెండు పదాలని పెడుతున్నాడు, మధుసూదన వరిసూదన అని రెండు పదాలని ప్రయోగించాడు. మధుసూదన అంటే అర్జునుడు అంటున్నాడు కదా, కథం భీష్మ మహం సంఖ్యే ద్రోణంచ మధుసూదన. మధుసూదన అనే పదం వచ్చింది కదా ఇక్కడ. మధుసూదనుడు అనే పేరు ఎందుకు వచ్చింది ఆయనకి? మధు అనేటటువంటి రాక్షసుని సంహరించడం చేత ఆయనకి మధుసూదనుడు అని పేరు వచ్చింది. మరి వరిసూదన అంటే ఆయనకు ఆ పేరు ఎలా వచ్చిందంటే శత్రువులని సంహరించినటువంటి వాడు కనుక ఆయనకి కృష్ణ పరమాత్మకి వరిసూదన అనేటటువంటి పేరు వచ్చింది. ఏమయ్యా కృష్ణ, నీవు శత్రువులని సంహారం చేసి వరిసూదనుడు అయ్యావు, రాక్షస సంహారం చేసి మధుసూదనుడు అయ్యావు, మరి నన్నేమో బంధువులని చంపి బంధుసూదనుడివి గమ్మంటున్నావా? నన్ను నా యొక్క మిత్రులని చంపి మిత్రసూదనుడివి గమ్మంటున్నావా? కృష్ణ, నీకో న్యాయము నాకో న్యాయమా? నీవేమో నీ తాతగారైనటువంటి ఉగ్రసేనుడు, కంసుడి యొక్క తండ్రి ఉగ్రసేనుడు, ఆ కంసుడు రాజ్యం కోసము తన తండ్రిని కూడా జైల్లో పెట్టేసి బంధించేశాడు ఆ రాజ్యం యొక్క సింహాసనం కోసం. వెంటనే ఈయన కంస సంహారం తరువాత ఆ ఉగ్రసేన మహారాజుని ఆ జైల్లోంచి విడిపించి సింహాసనాన్ని అధిష్ఠింపజేశాడు కృష్ణ పరమాత్ముడు. నీవేమో నీ తాతగారైనటువంటి ఉగ్రసేన మహారాజుని పువ్వులతో పూజించావు, నీవు నీ యొక్క గురువు సాందీపని మహర్షి, గర్గుడు వీరిద్దరూ కూడా నీ యొక్క గురువులు కదా. మరి నీ గురువులని నువ్వు ఇలాగే బాణాలతో పూజ చేసావా? కాదు కదా, పువ్వులతో పూజ చేసావు కదయ్యా నువ్వు నీ గురువులని, నీ యొక్క తాతగారిని. మరి నన్నేమో నా గురువులని నా యొక్క తాతగారి పైన బాణాలు వేయమంటున్నావు, ఇది నీకేమైనా